వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో బంగారం ధరలు ఏ విధంగా ఉందనేది పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మరి అదేవిధంగా వెండి ధరలు కూడా ఏ విధంగా ఉన్నదైతే తెలుసుకుందాం. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక తులం రేటు ఎంత ఉంది మార్కెట్లో అనేది కూడా గమనిద్దాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అయితే స్థిరంగా ఉన్నాయి. ప్రస్తుతం ఈరోజు చూసుకున్నట్లయితే కనుక క్రితం రోజు 700 రూపాయలు తగ్గిన 22 క్యారెట్ల బంగారం ధర ఇవాళ స్థిరంగా అయితే ఉంది. ప్రస్తుతం 10 గ్రాములకు 66,650 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇకపోతే 24 క్యారెట్ల మేలిమి బంగారం రేట్ అనేది 10 గ్రాములకు నిన్న 760 రూపాయలు అయితే తగ్గగా ఇవాళ స్థిరంగా అయితే ఉంది. ప్రస్తుతం మరి తులం రేటు చూసుకున్నట్లయితే 72,700 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక ఢిల్లీలో చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది తులానికి 66,650 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ రేటు 10 గ్రాములకు చూసుకున్నట్లయితే 72,700 రూపాయల వద్ద అయితే ఉన్నాయి. బంగారం బాటలోనే వెండి కూడా నడిచింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే రేటు క్రితం రోజున 1000 రూపాయల మేర అయితే దిగి వచ్చింది. మరి ఈ యొక్క విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ మాత్రం ఎలాంటి మార్పు కూడా లేదనమాట. ప్రస్తుతం కిలో వెండి ధర చూసుకున్నట్లయితే 85,500 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక ఢిల్లీలో చూసుకుంటే కిలో వెండి రేటు స్థిరంగానే ఉంది. 85,500 మార్క్ వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది.